ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను మూసీ ప్రాజెక్ట్ ను అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాను మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది అవి దాదాపుగా పూర్తి అయ్యే దశకు వచ్చినాయి మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి యాభై వేల కోట్లు అని మరొకసారి డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తా ఉంటే మాకు అనుమానం వస్తా ఉంది ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణ లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతా ఉన్నాయి కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ కూడా చెప్పేదల్లా ఒకటే మీరు ఆల్రెడీ కేసీఆర్ గారు ఏదైతే మంచిగా వడ్డించినా లాగా మీకు అన్ని పంచపక్ష పొలమాణాలు పెట్టి మీకు అసలు ఒక ఇల్లు కట్టలేదు అన్నారు నాకు ఆశ్చర్యం అనిపించింది ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అని ఇదే రేవంత్ రెడ్డి గారు ఇదే బట్టి విక్రమార్క గారు గతంలో మాట్లాడితే మా శ్రీనివాస్ యాదవ్ అన్న దగ్గరుండి బట్ట తీసుకొని చూపెట్టిండు ఎక్కడెక్కడ ఇల్లు కట్టిన లక్ష ఇల్లు చూపెట్టిండు నిన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు మూసీలోని పదకొండు పన్నెండు వేల ఆక్రమణలు ఉన్నాయి వాటిని తొలగించేదానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మరి మేము కట్టని మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎక్కడికెళ్లి ఇస్తున్నారో మరి అంటే ఇప్పటిదాకా మీరు చెప్పిన అన్ని ఈ రోజు మళ్ళొక్కసారి మీకు ఒప్పుకోక తప్పట్లేదు కేసీఆర్ గారు చేసిన పని మా అక్క నేతృత్వంలో సబితా గారి నేతృత్వంలో పద్నాలుగు వేల ఎకరాలు మేము హైదరాబాద్ ఫార్మా సిటీ కని సేకరిస్తే ఇవాళ సిటీ రద్దని ఫ్యూచర్ సిటీ అని ఇంకోటని ఇవాళ రకరకాల డ్రామాలు అక్కడ ఇక్కడ హైదరాబాద్ లో ఆల్రెడీ మొత్తం మూసీకి సంబంధించిన నీరు మురికి నీరు అంతా శుద్ధి చేసిన తర్వాత మూసీ ప్రక్షాళన పేరిట కొత్త నాటకం అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తుల్లో ఒకటే మీరు చేయాల్సిన పనులన్నీ మేము గతంలో ఆల్రెడీ చేసేసిన ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయండి మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ వెంటనే అందించండి కులం బంగారం వెంటనే అందించండి అదే విధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది వెంటనే అందించండి ఇచ్చిన రుణమాఫీ హామీ వెంటనే నెరవేర్చండి ఇంకో ఆరు రోజుల్లో సీజన్ అయిపోతుంది వానాకాలం రైతు భరోసా వెంటనే వారి ఖాతాల్లో ఇవ్వండి అంతేగాని ఈ పబ్లిసిటీ స్టంట్లతో ఎక్కువ రోజులు మీరు మాయ చేయలేరు హైదరాబాద్ ప్రజలకు స్పష్టంగా తెలుసు మేము చేసిన పని ఇక్కడ బాగు చేసిన శ్మశాన వాటికలు ఇక్కడ బాగు చేసిన మురికి నీరు ఇక్కడ కట్టిన కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ కట్టిన లైబ్రరీలు ఇక్కడ వేసిన లింక్ రోడ్లు ఇక్కడ కట్టిన ఫ్లైఓవర్లు అండర్ పాస్లు పార్కులు ఒకటి కాదు ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి వారు మన ఎమ్మెల్యే గారు గుర్తు చేస్తా ఉన్నారు ఒక ఈ ఫతేనగర్ ఎస్టిపికే మూడు వందల కోట్ల పై రూపాయలు మేము ఖర్చు పెట్టాం అలాగే అదే విధంగా ఇక్కడ ఫతేనగర్ బ్రిడ్జి కూడా అరవై కోట్లు మంజూరు చేశారు కానీ డబ్బులు ఇస్తే కూడా ఇప్పుడు విడుదల చేయకుండా సాగుతున్న పనులను కూడా ఇవాళ ఆపే ప్రయత్నంలో మీరు అందుకే రేవంత్ రెడ్డి గారి విజ్ఞప్తి చేసేది హిమ్లతో కాలం విలదీయకుండా గత ప్రభుత్వం చేసిన మంచిని మంచిగా ప్రజలు గుర్తిస్తారు గుర్తిస్తూనే ఉంటారు మేము ఇవాళ ఒక ఎస్టీపీని సందర్శిస్తున్నాము మొత్తం మిగతా నగరంలోని అన్ని ఎస్టీపీలు కూడా మా శాసనసభ్యుల బృందం తిరుగుతుంది ప్రజల దృష్టికి తీసుకొస్తుంది తప్పకుండా మూసీలో జరుగుతున్న కుంభకోణాన్ని కూడా గమనిస్తా ఉన్నాం పాకిస్తాన్ కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు తప్పకుండా అన్ని విషయాలు కూడా భవిష్యత్తులో ప్రజల దృష్టికి తీసుకొస్తాం సహకరించిన హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులకు సకాలంలోనే పూర్తి చేసిన మరి ఇక్కడ పనిచేసిన కాంట్రాక్ట్ సంస్థకు కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా ఈ నిర్మాణంలో పనిచేసిన కూలీలకి ఇంజనీర్లకు కూడా హృదయపూర్వకంగా మాజీ మున్సిపల్ శాఖ మంత్రిగా వారికి కూడా హృదయపూర్వకమైన